యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనంలో ఇవ్వబడినటువంటి మాటని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. అది యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను అని రాయబడి ఉంది. సమాప్తమైనటువంటి మాటను మనం ధ్యానం చేసుకోబోతున్నాం. మరణ గడియల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, అంటే అవకాశం ఉన్నవాళ్ళు కొన్ని మాటలను పలికేటువంటి సందర్భాలు మన పితరుల దగ్గర నుంచి మనం వింటూ ఉన్నాం. కొన్నిటిని కొంతమంది చూస్తూ వచ్చారు. అయితే ప్రభు పలికినటువంటి 7 మాటలు ఒకదానికొకటి ఇంటర్లింక్డ్గా ఉంటాయి. ఒకదానికొకటి చాలా సత్సంబంధం లేదా ప్రత్యేకమైనటువంటి సంగతిని తెలియజేసేటువంటి విధానంలో ఉంది. మొట్టమొదటిగా సమాప్తమైనది అనేటువంటి ఈ తెలుగు మాటని మనం బైబిల్లో గనక పరిశీలించినట్లయితే బైబిల్ గ్రంథంలో 7 సార్లు ఉదహరించబడింది ఈ మాట, సమాప్తమైనది అని అర్థం వచ్చే విధంగా. అయితే ఆది కాండం ఆయన సృష్టిని 6 దినాల్లో చేసినప్పుడు 7వ దినం విశ్రమించక మునుపు ముగించబడినని లేదా పూర్తి చేసినని అర్థం ఇచ్చే విధంగా ఇవ్వబడింది. ఏది ఏమైనా కూడా మొట్టమొదటిగా ప్రభు పలికినటువంటి మాట, 6వ మాట సమాప్తమైనటువంటి మాటను మనం గ్రీకు పదంలో లేదా గ్రీకు భాషలో కనుక ఒకసారి పరిశీలిస్తే ఆ మాట పలికినటువంటి సందర్భం వెనుకున్నటువంటి గొప్ప సంగతిని లేదా మర్మాన్ని మనం చూడొచ్చు. గ్రీకులో ఈ సమాప్తమైనది అనేటువంటి మాటని టెస్ట్లిస్టియా అని అన్నారు. టెట్లిస్టియా అన్నారు. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో చెల్లుబాటు, ఫుల్ పెయిడ్, పూర్తి విధానంలో చెల్లుబాటు, ఇక బాకీ లేదు అని చెప్పటానికి వాడుక భాషలో పూర్తి చెల్లుబాటు అని ఉదహరించడానికి గ్రీకులో టెట్లిస్టియా అనే పదాన్ని ఉపయోగించారు. ఏమిటి పూర్తి చెల్లుబాటు? ఎందుకు చేయాలి? ఎలా చేయాలి? ఎవరు చేయాలి? ఏ విధంగా చేయాలి అనే గనక మనం గమనిస్తే చాలా వాక్య భాగాలు మనం పరిశీలించాల్సి వస్తుంది, సమయం చాలదు కాబట్టి. ఈ చెల్లుబాటు అనేటువంటి లేదా పూర్తి స్థాయిలో చెల్లుబాటు అనేటువంటి మాటకి సంబంధించినటువంటి ఒక వచనాన్ని చూసుకొని ముందుకు వెళ్ళిపోదాం. ఆది కాండం 3వ అధ్యాయం 15, 16 వచనాలు చదివినట్లయితే పూర్తి స్థాయిలో చెల్లుబాటు చేయవలసినటువంటి విషయం అక్కడ ప్రారంభం అవుతుంది. ఏం చెల్లించాలో ఏం చేయాలో మొట్టమొదటిగా అక్కడ మనం కొంతమేర ఒక సగం భాగాన్ని అక్కడ చూడొచ్చు. మొదటి మెట్టు అక్కడ గమనించవచ్చు. ఆది కాండం 3వ అధ్యాయం 15, 16 వచనాలు.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడుము మీద కొట్టుదువని చెప్పెను. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మడి మీద కొట్టుదు అని చెప్పెను. కాబట్టి మొట్టమొదటి విషయం అక్కడ మనం గ్రహించొచ్చు. ఈ యేసు ప్రభు సిలువలో పూర్తి స్థాయిలో చెల్లుబాటు చేసేటువంటి క్రమానికి ప్రారంభమైన మొదటి మెట్టు అక్కడ పడింది. అలాగే ఈయన ఏమి చెల్లుబాటు చేశాడు, ఏ విధంగా చెల్లుబాటు చేశాడు, ఏ క్రమంలో చెల్లుబాటు చేయాల్సి వచ్చిందో దానికి ఒక ప్రోటోకాల్ ప్రకారం, ఒక క్రమం ప్రకారం చెల్లుబాటు చేశాడు. ఎలా పడితే అలా చెల్లుబాటు చేయలా. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 11 వచనాలు చదివితే మనం గమనించవచ్చు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 11వ వచనం, అలాగే 13వ అధ్యాయము 11వ వచనాలు కూడా గమనిస్తే ఆయన ఏమై చెల్లుబాటు చేశాడో, ఏ విధంగా చెల్లుబాటు చేశాడో మనం స్పష్టంగా తేటతెల్లమైపోతుంది.
మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికిని తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచు ఉండును. ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయుబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను.
ఈయన చేసినటువంటి పూర్తి స్థాయి చెల్లుబాటు, ఈయనే ఒకేసారి ఒక్క బలిగా అర్పింపబడ్డాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే 13వ అధ్యాయం 11వ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 11వ వచనం.
వేటి రక్తము పాప పరిహారార్థముగా పరిశుద్ధ స్థలములోనికి ప్రధాన యాజకుని చేత తేబడును, ఆ జంతువుల కళేబరముల శిబిరమునకు వెలుపట దహింపబడును. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. ఆమేన్.
హల్లెలూయా.
ఈ మాటను బట్టి ఆయన ఏ క్రమం చొప్పున, ఏ విధానంలో, ఏ పద్ధతిలో ఆయన పూర్తి స్థాయి చెల్లుబాటు మన కొరకు చేశాడో, గవిని బయట లేదా గవినికి దూరంగా, అంటే గొల్గొతా అనబడినటువంటి ఈ రోజు ప్రదేశం, ఎవరైనా టూరిస్టులను అడిగితే చెప్తారు గొల్గొతా అనే ప్రదేశం ఎక్కడుందో, ఊరికి లేదా నివాస సముదాయాలకి ఎంత దూరంలో ఉందో దాన్ని చూసిన వాళ్ళు లేదా మనమైనా ఎక్కడన్నా చూసింటే మనం దాన్ని ఈజీగా అర్థం చేసుకోవచ్చు.
వెలుపట శ్రమ పొందెను.
హల్లెలూయా. కాబట్టి ఆయనే తానే ఒక్క బలిగా, ఒక్క మారే బలిగా అర్పింపబడ్డాడు.
హల్లెలూయా.
ఈ చెల్లుబాటు అనేది ఏ విధంగా చెల్లుబాటు చేయబడడం జరిగిందంటే మన నిమిత్తం ప్రాణధారగా చెల్లుబాటు చేయడం జరిగింది. అందుకే దీనిని గ్రీకు భాషలో టెట్లిస్టియా, పూర్తి స్థాయిలో చెల్లుబాటు, పూర్తి విధానంలో బాకీ లేకుండా చెల్లుబాటు అని అర్థం ఇచ్చే విధంగా ఈ మాటను ఉపయోగించడం జరిగింది. అదే క్రమంలో ఈయన కూడా ఏం చేశాడంటే పూర్తి స్థాయిలో తన ప్రాణాన్ని, తన రక్తాన్ని అర్పించి పూర్తి స్థాయిలో చెల్లుబాటు చేశాడు. ఏమి చెల్లుబాటు చేశాడు, ఎందుకు చెల్లుబాటు చేశాడు, దేని నిమిత్తం చెల్లుబాటు చేయాల్సి వచ్చింది అనే దాన్ని మనం చూసే ముందు ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేసుకొని ఎందు నిమిత్తం ఈ పూర్తి స్థాయిలో చెల్లుబాటు చేయాల్సి వచ్చిందో ముందుకు కొనసాగిపోదాం. ఎలీషా ప్రవక్త ఆ శిష్యుల్లో ఒకని భార్యకి ఏం జరిగింది అని అంటే మీ అందరికీ తెలిసినటువంటి సంగతే. ఆమె అప్పులు పాలైంది భర్త చనిపోవడంతో. అప్పులు వాడు వచ్చి తన ఇద్దరు కుమారుల్ని బానిసగా తీసుకెళ్లే పరిస్థితి వచ్చినప్పుడు ప్రవక్త అయిన ఎలీషా దగ్గరికి వచ్చి ఆమె మొరపెట్టుకున్నప్పుడు ప్రవక్త అయినటువంటి ఎలీషా ఒక విషయాన్ని ఆమెకు చెప్తాడు. ఆ తర్వాత అదంతా అప్పు తీర్చబడి ఆమె సంతోషంతో తన కుమారులను తన గృహంలోనే ఉంచుకొని సంతోషం వెలుబుచ్చింది. అయితే ఇది ఎందుకు మనకి ఇక్కడ చెప్పాల్సి వచ్చిందంటే, అప్పు చేసింది ఒకళ్ళు, అప్పు తీర్చింది వేరొకళ్ళు. అప్పు చేసింది మరి తన భర్త బ్రతికొండగా అప్పు చేసిందో లేదా చనిపోయిన తర్వాత అప్పులు పాలు అవ్వాల్సి వచ్చిందో మనం ఇప్పుడు అసందర్భమైనటువంటి విషయం. కానీ మొత్తం మీద అప్పులు అయ్యింది. అయితే ఆ అప్పు తీర్చింది ఎవరు అని అంటే ఎలీషా అనే ప్రవక్త ద్వారా దేవుడైనటువంటి యెహోవా ఆమె అప్పుని తీర్చి ప్రవక్త శిష్యులలో ఒకని కుటుంబాన్ని ఆయన నిలవబెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇదే సందర్భంలో మనము చెల్లించవలసినటువంటి పాప పరిహారార్థ బలి, మనము చెల్లించవలసినటువంటి పాప విముక్తికై వధింపబడవలసినటువంటి మరి ఏదైనా సరే మనకు బదులుగా చెల్లించాడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
హల్లెలూయా.
తండ్రి ఆ విధంగా ఆయన్ని ఏర్పాటు చేసి, తండ్రి ఆయన్ని ఆ ప్రణాళికలో ఉంచి మన నిమిత్తము శ్రమ పెట్టి, మన నిమిత్తము తలలో ముళ్ళ కిరీటంని, అన్ని రకాల అవమానాల్ని భరింపజేసే విధంగా చేసి మన నిమిత్తం తండ్రే ఆయన్ని పాప పరిహారార్థ బలిగా చేశాడు. మరి ముందుకు మనం కొనసాగిపోయినట్లయితే మీకా గ్రంథము 6వ అధ్యాయము 7-8 వచనాలు గమనించినట్లయితే మనకి ఇంకా స్పష్టతగా గమనించవచ్చు. ఈయన మాత్రమే ఎందుకు మన యొక్క నేరాన్ని, మన యొక్క అతిక్రమాల్ని, మన యొక్క ప్రతి విధమైనటువంటి దోషాల్ని ఈయన మాత్రమే ఎందుకు బరాయించాలి, ఈయన మాత్రమే ఎందుకు దానిని మోసుకోవాలి, ఈయన మాత్రమే సిలువలో బలియాగం అవ్వాల్సిన అవసరత ఏముంది, ఈయన మాత్రమే ఆ పూర్తి చెల్లుబాటు ఎందుకు చేయగలడు, మనం చేయలేమా అని అంటే ఎందుకు చెయ్యాలో, ఆయనే ఎందుకు చేస్తే అది చెల్లుబాటు అవుతుందో మీకా గ్రంథం 6వ అధ్యాయం 7-8 వచనాల్లో గమనించినట్లయితే మనం తెలుసుకోవచ్చు.
వేల కొలది పొట్టేళ్లను, వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగుజేయునా? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుణ్ణి నేనిత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనిత్తునా? మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఆమేన్.
కాబట్టి ఈ రెండు వచనాల్లో ప్రాముఖ్యమైనటువంటి మాట, ఇప్పుడు మనకు అవసరమైనటువంటి మాట, నా జ్యేష్ఠ పుత్రుణ్ణి లేదా నా జ్యేష్ఠ కుమారుణ్ణి నీకిత్తునా అంటే మన అతిక్రమము దేనితోటి, మన దోషములు దేనితోటి, మన పాపములు, మన ప్రతి విధమైనటువంటి దేవునికి కానటువంటి, అంటే దేవునికి ఇష్టమైనటువంటి ప్రతి సంగతి తుడిచివేయబడాలి అంటే, ఆయన ఎదుట పరిశుద్ధంగా నిలవబడాలి అంటే ఏ సంగతి, ఎవరు, ఎలా దానికి పరిహారం చేయగలరో మీకా గ్రంథకర్త ఒక మాట ఉదహరించాడు. జ్యేష్ఠ కుమారుణ్ణి ఇవ్వగలిగినట్లయితే అది నీకు తీరుతుందా అని అడగడం జరిగింది. ఇంతకీ ఈ జ్యేష్ఠ కుమారుణ్ణి ఎందుకు ఇయ్యాలి, దేనికి ఇయ్యాలి ఈ జ్యేష్ఠ కుమారుణ్ణి? ద్వితీయోపదేశ కాండం 21వ అధ్యాయం 17వ వచనం. ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 17వ వచనం.
ద్వేషింపబడిన దాని కుమారునికి తండ్రి తన ఆస్తి అంతటిలో రెట్టింపు భాగమిచ్చి వానినే జ్యేష్ఠునిగా ఎంచవలెను. వీడు వాని బల ప్రారంభము గనుక జ్యేష్ఠాధికారము వీనిదే. ఆమేన్.
కాబట్టి వీడు వాని యొక్క బల ప్రభావము లేదా బల ప్రారంభము గనుక అనేటువంటి మాట ఇవ్వబడింది.
జ్యేష్ఠ
జ్యేష్ఠత్వం వస్తుంది మొదట పుట్టిన వాని. మరి ఈ జ్యేష్ఠుడు, ఏ జ్యేష్ఠుడు మనల్ని ఈ పాప పరిహారార్థ బలిగా, లేదా ఏ జ్యేష్ఠుడు మనల్ని ఈ దోషము నుంచి అతిక్రమము నుంచి తప్పించగలడు అని అంటే, రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 29వ వచనంలో మనం చూసినట్లయితే, ఎవరు ఈ పాప పరిహారార్థ బలిగా మనకి జ్యేష్ఠత్వం ద్వారా లేదా ప్రతి సంగతి నుంచి విడుదల చేయగలరు? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 29వ వచనం.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు.
చాలండి, చాలు చాలు. తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు.
జ్యేష్ఠుడగునట్లు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ తన జ్యేష్ఠ కుమారుణ్ణి, తన సొంత కుమారుణ్ణి మనకు ఆయన ఏం చేశాడు? మన పాపముల నిమిత్తం పరిహారం, మన యొక్క దోషముల నిమిత్తం, అతిక్రమల నిమిత్తం సిలువలో బలియాగంగా అర్పింపజేశాడు. కాబట్టి ఈ యేసు ప్రభు యొక్క లేదా ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క ఈ బలియాగము, ఆయన పలికినటువంటి ఆరవ మాట ఏమిటి? సమాప్తమైనది, అనగా పూర్తి స్థాయిలో చెల్లుబాటు, పూర్తిగా చెల్లింపు అనేటువంటి ఈ మాట అనటానికి లేదా దాని వెనుక ఉన్నటువంటి ఈ సందర్భము ఎంతో ప్రాముఖ్యత కలిగింది. ఎన్నో కాలం క్రితము ఎంతో ప్రణాళికతోటి చేయబడినటువంటి ఈ అంశాన్ని ప్రభువు తాను నెరవేర్చి చూపించాడు. హల్లెలూయా. అట్టి కృపను దేవుడు మనకి కలుగజేశాడు.
హల్లెలూయా.
అందుకే ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి, పరిశుద్ధముగా జీవించుటకై పాపిని నన్ను కరుణించితివి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుడు తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుడైనటువంటి జ్యేష్ఠ కుమారుడైనటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తుని సిలువలో బలియాగంగా మన కొరకు పూర్తి స్థాయిలో మన యొక్క పాపముల నిమిత్తము, దోష నివారణ చేయు నిమిత్తము పూర్తి స్థాయిలో రక్తము చిందించబడి, ఆ రక్తము ఏదైతే మోషే ప్రత్యక్ష గుడారంలో దర్శనము చొప్పున సీనాయి కొండ మీద దేవుడు తానుకు చూపించాడో ఆ నమూనాల చొప్పున చేయబడినటువంటి మందసము మీద ఎలాగు ప్రధాన యాజకుడు రక్తాన్ని చిలకరిస్తాడో అదే రక్తము ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువలో ఉండి కార్చగా ఆ సిలువ అడుగు భాగము చీలి అదే సిలువ అడుగు భాగంలో ఉన్నటువంటి మందసం మీద ఆయన యొక్క పరిశుద్ధ రక్తం అక్కడ ప్రోక్షింపబడినట్లుగా మనము కొన్ని సంగతుల ద్వారా తెలుసుకోవచ్చు. నేటికి నిరూపణ అయింది. ఇది మీకు నిరూపణ కావాలి అని అనుకుంటే మీరు గనక అనేకమైనటువంటి కొంతమంది రీసెర్చ్ చేసినటువంటి రీసెర్చ్ ఫెలోస్ ని లేదా వాళ్ళని గమనిస్తే వాళ్ళు చూపిస్తారు, ఆ మందసపు పెట్టె ఎక్కడుందో, ఆ మందసపు పెట్టె మీద ఎవరి రక్తము ప్రోక్షింపబడిందో అవి మనం ప్రత్యక్షంగా ఈ రోజు కంటితో చూడలేకపోవచ్చు, కానీ ఒక సందర్భం వస్తది, ఆ రోజు మనం చూడొచ్చు. కాబట్టి ఈ ఆరవ మాట అయినటువంటి ఈ మాట సమాప్తమైనది, పూర్తి స్థాయి చెల్లుబాటు అని ప్రభువు మన పాపముల నిమిత్తము, మన దోషముల నిమిత్తము, మన యొక్క అతిక్రమముల నిమిత్తము ఆయన చెల్లించి ఉన్నాడు. అందును బట్టి ప్రభువుకి మరి స్తోత్రము, స్తుతి చెల్లిస్తున్నాం. హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్. అప్పగింతు తండ్రి నీకు ఆత్మనంచు.